అడిగేది అదే.
మిమ్మల్ని ఉంచి 10 రోజులు పాటు ఉంచేస్తారు.
ఎవరైనా అడిగేది అదే. హైదరాబాద్ ఉందనుకోండి, వీళ్ళు 30 మంది ఉంటారు. మీరు ఎన్ని రోజులు వస్తారు చెప్పండి ముందు, ఫస్ట్ ప్లాన్ అడుగుతారు అన్నమాట. మనం ప్రారంభానికో చివరికో మధ్యలోనో.
అర్చన వాడేద్దాం.
చివరిదండి లాస్ట్ బిల్వార్చన, బిల్వాలు.
ఎప్పుడు?
సరే ఓకే, ఎలా జరుగును ఈశ్వరానుగ్రహం.
అస్సలు కాంప్రమైజ్ కాదు.
ఇప్పుడు సంకల్పం ఇలాంటివి 108 పడాలంట.
మీరు ఇప్పుడు ఏం చేయాలంటేనండి, ఆఖరి అనువాకం భస్మం బిల్వదళాలు, లేదంటే మనం తర్వాత షోడశోపచార అర్చనలైనా బిల్వదళాలు వాడవచ్చు.
అర్థమవుతుందా మీకు? ఇలాంటివి 108 పడాలి, 108 పడాలి,
ఇలాంటి అర్చనలు 108 పడాలంటే ఏకాదశ రుద్రాలు కాదు, ఏకరుద్రమే.
108. ఏకరుద్రం చేసుకునే సరే
కానీ మీకు 3-4 గంటలు మామూలుగా చదివినా 4 గంటలు పడుతుంది.
సావధానంగా చేసుకుంటూ వెళ్ళగలిగితే మనం నిర్విరామంగా.
అసలు సావధానం లేకపోతే పెట్టుకోవడం అనవసరం.
ఆహా, ఇదే మొదలు పెడదామండి.
సరేలేండి, నేను చెప్తాలేండి, ఇది ఇట్లా అవుతుంది తేలదు.
సరే ఒకసారి అనుకుందాం, ముందుకు వెళ్దాం, ఏముంది.
ఓకే, హరి ఓం.
అయ్యా ప్రారంభమా?
ఆఖరి అనువాకం చేతిలో భస్మం ఉండాలండి.
త్రియంబకం భస్మం
4 బళ్ళేలు, 4 వైపులా 4.
మొత్తం ఇదే వచ్చిందా? ఏ మొత్తం అంతా ఇదే వచ్చిందంటండి.
రూపాయి వెళ్ళింది కిందకి ఉంది మన దగ్గర కొద్దిగా ఒక ప్యాకెట్ ఉంది.
మన దగ్గర బాబా విభూతి పొట్లాలు చాలా ఉండాలి కదా.
ఆహా, ఇప్పుడు మనం
కింద రూమ్లో ఉంటాయి కదా,
డొప్పల్లో తీసుకుంటూ ఉంటే కొంచెం కొంచెం వేస్తూ ఉంటారండి.
కింద రూమ్లో భస్మం లేదా?
ఏముంది?
విభూతి ప్యాకెట్లు ఉంటాయి కదా.
రమేష్ గారు
నాన్నగారు రూమ్లో కింద రూమ్లో ఉంటాయి కదా విభూతి ప్యాకెట్లు.
అక్కడ టీ కప్స్ ఉన్నాయి, టీ కప్స్ ఉన్నాయి అక్కడ, అక్కడే
ఎక్కడమ్మా? నాన్నగారు రూమ్లో
టీ కప్స్ ఉన్నాయి.
టీ కప్స్ అండి, కాఫీ తాగే కప్పులు
చిన్న సైజు టీ కప్పులు ఉంటాయి కదా, ఆ టీ కప్ ఇవ్వండి.
అక్కడ అక్కడ ఉన్నాయి,
టీ కప్పులు ఉన్నాయి
అవి ఉంటే దాంట్లో వేసుకున్నారనుకోండి, కొంచెం కొంచెంగా
అందులో
అది ఇలా అంటే ఇలా కాదు, ఇలా అభిషేకం ఎప్పుడు ఇలాగా, ఎవరికైనా అట్లా పడదు, ఊరికే గాల్లో లేచిపోతుంది.
చేస్తూ ఉంటారు ఇలాగే. అయినా మిగిలిన అంత దూరం వేస్తే అంతా గాలి అడిగిపోతుంది. మీ దగ్గర ఉన్న లింగాలకి చేసుకుంటూ ఉండండి.
అక్కడే ఉన్నాయి గోడ.
చిన్న చిన్న కప్పులు
ఇక్కడ అసలు కుదరదు, ఇలా ఉంటేనే పని జరగట్లేదు, ఆవిడ ఇటు వస్తే పని జరుగుతుంది, అసలు జరగదు.
ఆయన ఆయనకి మీరు ఈయన మధ్యలో ఉండాలి, ఈయన నుంచి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నాకు ఇది పట్టేసింది.
ఎక్కడైనా అంతేనండి.
అక్కడ
లాస్ట్ ఇదిగో అటు పట్టుకుని అటు పెట్టుకోండి, ఇది ఒక్కొక్క దాంట్లో నింపుకుని ఇవ్వండి.
లాస్ట్ రుద్రం అండి తీసుకుని మాకు ఇవ్వండి, మేము చేసుకుంటాం మిగిలింది.
అది అందరికీ తలా ఒక కప్పు వచ్చేట్టుగా సగం కప్పు పావు కప్పు ఇవ్వండి.
మనకి భక్తి చాలు, ఏమైనా ద్రవ్యం ఉంటేనే మనకి.
తలా కాస్త ఇవ్వండి అయ్యా బాబు.
అలా వేయండి, తర్వాత వాళ్ళకి ఇవ్వండి. ఇందాక ఎలా చేశారండి అంతేనండి, ఆసాన్.
మీరు కొంచెం వేయగానే మీకు అందరూ ఇచ్చేస్తున్నారు కానీ సరిపోతుంది.
మీరు కప్పంతా వేయక్కర్లేదు, ప్రతి ఒక్కరూ ఇలా వేయటం, పక్క వాళ్ళకి ఇవ్వడం. ఇందాక ఎలా చేశారు అలాగే అంతే అంతే. ఆ కప్పులో తీసుకోయ్యా
ఇది అయిన తర్వాత నీరాజ మంత్రపుష్పాలు నైవేద్యాలు
అంతే, నైవేద్యం
టైం 8:30.
అయిపోతుందండి. 9లో అయిపోతుంది. 9 to 9 కదా మనది టార్గెట్.
ఓహో అలా అనుకున్నారేంటండి?
అయ్యో అందరికీ మెసేజ్ ఇప్పుడే అక్కడ నెల రోజుల క్రితమే పెట్టాం, 9 to 9.
ఉంటే ఆ జ్ఞానం ఉంటే ఆ జ్ఞానం ఉంది అనిపిస్తుంది, లేకపోతే మైండ్ సెట్ అవ్వదు.
ఆ ప్రకారమే సెటిల్ అయిన చేస్తాం మేము. అసలు ఎప్పుడైనా సరే టైం ప్రకారం వెళ్ళిపోతుందండి. ఎంత పెద్ద క్రతువు అయినా ఈ టైంకి అయిపోతుందంటే ఆ టైంకి అయిపోతుంది, ఈ టైం ప్రారంభం అవుతుందంటే ఆ టైం ప్రారంభం అవుతుంది అంతే. అసలు ఎవరికి వేరే రెండో ఆలోచన ఉండదు, మనకు అసలు వేరే ఆలోచన ఉండదు.
అది ఎంత టైం పెట్టిందండి సేపు కూర్చొని అని చెప్పి విసుగు పుడుతూ ఉంటుంది.
అదే ఉండదండి, అసలు ఏముండదు.
మన టైం పెట్టుకుంటే మైండ్ సెట్ అయిపోతుంది దానికే.
అలా ప్రిపేర్ అయ్యే వస్తారండి ఎవరైనా సరే.
అంతే.
విష్ణు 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 విష్ణు.
విష్ణు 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 ఏ లాస్ట్.